బ్రేకింగ్ న్యూస్: మహారాష్ట్ర, తెలంగాణ మధ్య పెద్ద సరిహద్దు వివాదం చెలరేగింది. తెలంగాణలోని 14 గ్రామాలను మహారాష్ట్ర విలీనం చేయడంపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరి తీసుకోవాలని బీజేపీ కోరుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకారం ఆయన ఆంధ్ర ప్రతినిధులను కూడా జోక్యం చేసుకోవాలని కోరారు. ఇంతలో రాహుల్ గాంధీ 2024 మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ మోసం చేసిందని ఆరోపించారు. భారతదేశం అంతటా దృష్టిని ఆకర్షిస్తున్న అభివృద్ధి చెందుతున్న కథనంలో మహారాష్ట్ర ఆదాయ శాఖ మంత్రి చంద్రశేఖర్ బవాన్కులే ఈ సమస్యపై స్పందిస్తూ 14 గ్రామాలు తెలంగాణలో భాగమని పేర్కొన్నారు. పరిస్థితి పెరుగుతూనే ఉంది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలో భారీ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణం బయటపడింది. ఇక్కడికే చంద్రశేఖర్ రావు నేతృత్వంలోని భారత్ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఆధ్వర్యంలో 23 అసెంబ్లీ ఎన్నికలకు కొద్దిగా ముందు తెలంగాణ ప్రత్యేక ఇంటెలిజెన్స్ బ్యూరో యొక్క స్పెషల్ ఆపరేషన్స్ టీం ద్వారా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, పేప్షోలాజిస్టులు, జర్నలిస్టులు మరియు పార్టీ కార్మికులతో సహా కనీసం 600 మంది వ్యక్తులను నిఘాలో ఉంచారని ఆరోపణలు వచ్చాయి. తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ నేత కేటీఆర్పై తన సోదరి కవిత ఫోన్ ట్యాప్ చేశారని ఆరోపించడంతో కొత్త వివాదం చెలరేగింది. బీఆర్ఎస్ పాలనలో నిఘా పెట్టారనే ఎస్ఐటి దర్యాప్తు నేపథ్యంలో ఈ ఆరోపణలు వచ్చాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కిరణ్ కుమార్ రెడ్డి ఘాటుగా సమాధానమిచ్చారు. కేటీఆర్ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యంగా అభివర్ణించింది. తెలంగాణలో రాజకీయ వైరం తీవ్రతరం అవుతోంది. నిఘా కుంభకోణంపై రెండు పార్టీలు ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఎస్ఐటి దర్యాప్తులో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులపై నిఘా పెట్టారని తేలింది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలో కులాల సర్వే డేటాను విశ్లేషించడానికి కమిటీ శాస్త్రీయ విధానాన్ని అవలంబించింది. సామాజిక న్యాయం, సాధికారత, అభ్యున్నతి కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో సహాయపడుతుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి ప్రకటించారు. నిపుణుల కమిటీ కనుగొన్న విషయాలు సామాజిక న్యాయాన్ని సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వ విధానాలను రూపొందించడంలో సహాయపడతాయి. సర్వే 27% కుటుంబాలను కవర్ చేసింది. కులాల జనాభాను వెల్లడించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివేదికను అందుకున్నారు. ఇది తదుపరి కేబినెట్ సమావేశంలో చర్చించబడుతుంది. వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి, అట్టడుగు వర్గాల సాధికారతకు ఇటీవల కులాల జనాభా లెక్కల ద్వారా సేకరించిన డేటాను ప్రభుత్వం ప్రభావవంతంగా ఉపయోగించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. బ్రేకింగ్ న్యూస్: న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డి నేతృత్వంలోని స్వతంత్ర నిపుణుల వర్కింగ్ గ్రూప్ తెలంగాణ ప్రభుత్వానికి 300 పేజీల కుల సర్వే నివేదికను సమర్పించింది. సర్వే శాస్త్రీయమైనది మరియు విశ్వసనీయమైనదిగా పేర్కొంది. ఇది సామాజిక న్యాయానికి సంబంధించిన విధానాలను రూపొందించడంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి సహాయపడుతుంది. ఈ నివేదిక దేశానికి ఆదర్శంగా మారనుంది. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం సంబంధంలో 3,200 కోట్ల రూపాయల అక్రమాలకు సంబంధించి special investigation team YSR Congress party MP PV Mithun రెడ్డిని అరెస్టు చేసింది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో దాదాపు 7 గంటల పాటు విచారణ జరిపిన తర్వాత రెడ్డిని కస్టడీలోకి తీసుకున్నారు.
Breaking news. YSR Congress party Lok Sabha floor leader Rajampet MP PV Mithun రెడ్డిని 3,200 కోట్ల రూపాయల లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్టు చేసింది. ఎస్ఐటి అనేక గంటల పాటు విచారించిన తర్వాత ఈ అరెస్టు జరిగింది. నేరపూరిత విశ్వాసఘాతుకం, మోసం, క్రిమినల్ కుట్రతో సహా వివిధ ఆరోపణల కింద శనివారం రెడ్డిని కస్టడీలోకి తీసుకున్నారు. అంతకు ముందు సుప్రీంకోర్టు రెడ్డికి అరెస్టు నుంచి తాత్కాలిక రక్షణ ఇవ్వడానికి నిరాకరించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాయోజిత రాజకీయ కక్ష స్పష్టమైన ఉదాహరణగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అరెస్టును ఖండించింది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల అవకాశాలపై మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా ఆశాభావం వ్యక్తం చేశారు. Solar energy, micro irrigation, tourism వెంచర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నాయి. పెట్టుబడుల కోసం మంత్రి నారా లోకేష్ మహీంద్రా గ్రూప్ను ఆహ్వానించిన తర్వాత ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల అవకాశాలు కొత్త ఉద్యోగాలు సృష్టించి స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంపొందిస్తాయని భావిస్తున్నారు. ఈ ప్రాంతానికి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆసక్తి చూపుతోంది. బ్రేకింగ్ న్యూస్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కోసం సమగ్ర అభివృద్ధి ఎజెండాను ఆవిష్కరించారు. ప్రజారోగ్యం, సాంకేతిక ఆవిష్కరణ, 2047 నాటికి రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రరాజ్యంగా మార్చడానికి నిబద్ధతను నొక్కి చెప్పారు. హంద్రీ నీవా జలాలను కళ్యాణి డ్యాం ద్వారా తిరుమల, తిరుపతికి తీసుకురావాలని నాయుడు ప్రకటించారు. పేద పిల్లలకు సంరక్షకుడిగా పనిచేస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి కేంద్రం, ఎన్టీపీసీ ఇటీవలి కార్యక్రమాలను నాయుడు స్వాగతించారు. రాష్ట్రం ప్లాస్టిక్ రహితంగా మారడానికి, సౌరశక్తిని సమీకృతం చేయడానికి కృషి చేస్తుందని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లాలో వైరల్ జ్వరాల ఉప్పెన నమోదై ప్రభుత్వ ఆసుపత్రులు నిర్వహించడానికి కష్టపడుతున్నాయి. ఫ్లూ లాంటి లక్షణాలు మరియు జ్వరంతో బాధపడుతున్న రోగులతో ఆసుపత్రులు నిండిపోయాయని నివేదికలు చెబుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ వ్యాప్తిని నియంత్రించడానికి చర్యలు తీసుకుంటోంది. స్థానిక రిటైలర్లు బ్రయోనియా మరియు యూపటోరియం వంటి నివారణలకు అధిక డిమాండ్ను చూస్తున్నారు. జాగ్రత్తలు మరియు సరైన చికిత్సపై రోగులకు విద్య నేర్పడానికి రిటైలర్లకు ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది.